శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. బాబు
గాలివానలో వాన నీటిలో, గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో.
ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం. బాబు అమ్మాయి నెత్తిన నాలుగు మల్లెపూలు చల్లు ఆయన.
ఓహో
బాబు ఈ మంగళసూత్రాన్ని అందరూ కళ్ళకత్తుకోండి ఆయన. ఓం నమ శివాయ. కళ్ళకత్తుకోండి ఆయన, కళ్ళకత్తుకోండి, కళ్ళకత్తుకోండి భూపతి గారు అత్తుకోండి. కామయ్య అంతా మంచిగా కళ్ళకత్తుకోండి. కళ్ళకత్తుకో బాబు, కళ్ళకత్తుకోండి.
వెలుగు తొలగిన ఆగదు జీవిత పోరాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్లి చెలగాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది
తాళి కట్టినాయన ఏది గట్టి బలం వచ్చండి, గట్టి బలం వచ్చండి. మాంగళ్యం తంతునా నేనా మహజీవన హేతునా కంటే బద్ధామి కవచే సంగీతం శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తు. నాయనా ముళ్ళు గట్టిగా నాయన, మూడు ముళ్ళు గట్టిగా కాకపోతే నాలుగోది కూడా కానీ నాయనా, కానీ లేపు లేవండి నాయనా, లేవండి. బాబు శేషు కూర్చో, శేషు గారు కూర్చోండి.
ప్రేమ శకలమై మనసు వికలమై బ్రతుకుతున్న ఒక శవం, అయినా పడవ ప్రయాణం గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో.
హలో ఆ బాబు శేషు, ఈ పూలదండలు మార్చుకో. అమ్మాయి వాళ్ళు ఈ పూలదండ వెయ్యి. బాబు శేషు, అమ్మాయి మేడలో పూలదండ వేయనాయనా? లే అమ్మ సీత, నువ్వు కూడా లేచి నువ్వు కూడా వేసి అబ్బాయి మేడలో పూలదండ వేయమ్మా. నువ్వు కూడా లేచి అబ్బాయి మేడలో పూలదండ. ఇక లేవండి అమ్మా బాబు, లేవండి. ఇక అరుంధతి నక్షత్రం చూపిస్తారు, రావండి బాబు, రండి. అక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తారు రండి.
తెలియదు పాపం.
హలో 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 ఏమండి?
అదిగో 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 చూడండి బాబు, అటు చూడండి, అటు చూడండి.
కనపడుతుందా?
అదేనండి, అదే కనిపించిందా చూడండి.
అదే నేను అరుంధతి
అమ్మ సీత నువ్వు కూడా చూడమ్మా, కనిపించిందా?
సీత చుక్క కనిపించిందా? కనిపించింది.
అది అరుంధతి నక్షత్రం.
అరుంధతి నక్షత్రం అంటే
అది కొత్తగా వాళ్ళు వెంటనే అరుంధతి నక్షత్రం చూస్తే వెంటనే మూడు నెలలకే పిల్లలు కలుగుతారని శాస్త్రం చెప్తుంది.
నక్షత్రం.
కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ మా మా బావతోటి ఫోటో.
సరే ఓకే బాబు శేషు,
మా బావ మా బావ మా మా బావ బావగారు
బాబు శేషు, అమ్మా సీత, మీరిద్దరు మీ మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అమ్మా.
కత్తి కత్తి ఫోటో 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 మా బావ
శేషు, శేషు మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకో బాబు.
శేషు మీ అమ్మ
దీర్ఘమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. అలాగే
డాడీ.
అలాగే అలాగే మీ అక్కన్న గారి దగ్గర ఆశీర్వాదం తీసుకో, మీ మామయ్య గారి దగ్గర. శేషు
శేషు ఇక ఎలా పద.
కదా నా దక్షిణ నీకు ఇస్తే వెళ్ళిపోతాను. భూపతి గారు
సరే
ఆ సురేష్ గారిని అడుగు ఇస్తాడు.
వామ్మో ఈ తాగుబోతుడు వచ్చాడు.
అంత కాదు, అంత అంత కాదు, అంత కాదు. మంచం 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 మంచం.